Telugu P M C ప్రేక్షకులకు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా టీవీలో ప్రసారమవుతున్న సీరియల్ సత్యభామ. ఈ సీరియల్లో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో హీరో హీరోయిన్లుగా నటించిన నిరంజన్, డెబ్జాని మెదక్ సత్యభామ సీరియల్లో సత్య, క్రిష్ పాత్రలో కలిసి నటిస్తున్నారు. క్రిష్ సత్యకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.